హాయ్ టు ఆల్. మీరైతే తమ్నైల్లో చూశారు కదా డ్రెస్. ఆ డ్రెస్ని నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇదైతే నిజంగా చెప్తున్నా, ఇంత తక్కువ బడ్జెట్కి అంత డ్రెస్ రావడం అంటే మామూలు విషయం కాదండి. ఎందుకంటే అది ఎంత బాగుందంటే కుర్తా సెట్కి అది దుప్పట్టానే ఇంకా హైలైట్ అనుకోండి. చాలా అంటే చాలా బాగుంది త్రీ పీస్ కుర్తా సెట్. నేనైతే దాన్ని చూశాక అసలు అట్లా అనుకోలేదు అలా వస్తుందని, అంత బాగా వచ్చిందండి. చున్నీ లెంత్ కూడా చాలా బాగుంది. అండ్ కలర్ కూడా యాజ్ it is మనకి మీషోలో చూపించినట్టే వచ్చిందండి. చాలా బాగుంది. ఇక వర్క్ కూడా చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. ఈ కుర్తా సెట్ అయితే వాష్ చేశాక కలర్ ఏమీ పోలేదు, కానీ క్లాత్ పైన కొంచెం పొగులు లేసినట్టుగా కనిపిస్తుంది. కానీ నీట్ లుకింగ్తో అంటే చాలా అంటే చాలా బాగుందండి. మనం పార్టీ వేర్కి కూడా యూజ్ చేసుకోవచ్చు, అంత బాగుంది. ఫోన్లో కంటే డైరెక్ట్గా చూస్తే, ఈ వీడియోలో కన్నా డైరెక్ట్గా చాలా అంటే బాగుంది. ఇది నాకు ఫోర్ ఫిఫ్టీ త్రీ రూపీస్ ఏమో పడింది. ఈ చూడండి కుర్తా ఎంత బాగుందో, టాప్ అండి ఎంత బాగుంది చూడండి. చూసారు కదా, ఇలా వచ్చింది. హ్యాండ్స్కి కూడా డిజైన్ వచ్చిందండి. ఇక దుపట్టా చూడండి, దుపట్టా అయితే ఈ విధంగా వచ్చింది. ఇదైతే హైలైట్ అండి. ఇంకా.